స్వేచ్ఛ ముఖ్యమా, సమానత్వం ముఖ్యమా? ప్రపంచంలో ఈ చర్చ ఈనాటిది కాదు. స్వేచ్ఛ ఉంటే సమానత్వం ఉండదు, సమానత్వం ఉంటే స్వేచ్ఛ ఉండదు అనేవాళ్ళు చాలామందే ఉన్నారు. మనుషులకి ఒక చేతిలో ఫ్రీడమ్, ఇంకో చేతిలో ఈక్వాలిటీ. ఈ రెండు చేతులు ఇచ్చి నీకేం కావాలి అంటే చూజ్ చేసుకోవడం కొంచెం కష్టమే. అయితే లిబరల్స్ మాత్రం ఫ్రీడమ్కే పెద్దపీట వేస్తారు. అమెరికాలో ఒక ఫేమస్ లిబరల్ పొలిటికల్ థింకర్ ఉన్నారు, జాన్ రాల్స్ అని. ఆయన ఒక పుస్తకం రాశారు, ఏ థియరీ ఆఫ్ జస్టిస్. ఈ సంవత్సరానికి ఆ పుస్తకం రాసి యాభై సంవత్సరాలు పూర్తయ్యాయి. యాక్చువల్గా UPSC కి జాన్ రాల్స్ కొంచెం ఫేవరెట్ అని చెప్పొచ్చు. రెండు వేల పదహారులో ఎథిక్స్లో కూడా రాల్స్ థియరీ ఆఫ్ జస్టిస్ గురించి క్వశ్చన్ వచ్చింది. అంతేకాకుండా పొలిటికల్ సైన్స్, సోషియాలజీ లాంటి ఆప్షన్స్లో ఆయన సిలబస్లో ఉన్నారు. దాంతోపాటు ఎస్ఏ రైటింగ్లో ఎథిక్స్లో జాన్ రాల్స్ తప్పనిసరిగా రాస్తూ ఉంటాం. అసలు రాల్స్ ఏం చెప్పారో ఒకసారి చూద్దాం. ఆయన దృష్టిలో ఏ సమాజంలో అయినా జస్టిస్ అనేది చాలా పెద్ద వర్చ్యూ, ఖచ్చితంగా సమాజంలో అది అవసరం. ప్రజలందరికీ జస్టిస్ అంటే ఏంటి అనే దాని మీద ఏకాభిప్రాయం ఉండాలని చెప్పి ఆయన ఆశిస్తారు. అయితే మనందరం మా మానవులం, మనందరం జస్టిస్ అని ఎవరైనా క్వశ్చన్ అడిగినప్పుడు మనం ఏం చెప్తామంటే మనకే అన్యాయం జరిగిందన్నట్టు ఎవరి పర్స్పెక్టివ్లో వాళ్ళం జస్టిస్ గురించి చెప్తాం. మనుషులందరూ కూడా వాళ్ళ సామాజిక ఆర్థిక పర్స్పెక్టివ్లో జస్టిస్ గురించి మాట్లాడతారు. ఉదాహరణకి మనం అంబానీ దగ్గరికి వెళ్ళామనుకోండి, జస్టిస్ అంటే ఏంటి అంటే అంబానీ కూడా తన పర్స్పెక్టివ్ నుంచే మాట్లాడతారు. ఒక రిక్షా పుల్లర్ దగ్గరికి వెళ్ళి జస్టిస్ అంటే ఏంటి అంటే రిక్షా పుల్లర్ కూడా తన పర్స్పెక్టివ్ నుంచే మాట్లాడతారు. జాన్ రాల్స్కి విషయం అర్థమయ్యి ఒక ఫిక్షియస్ థీరీ అంటే ఒక హైపోథెటికల్ సిచ్యువేషన్ని క్రియేట్ చేశారు. అంటే అది రియల్గా మనం చేయలేము, కానీ హైపోథెటికల్గా ఆయన ఒకటి సిచ్యువేషన్ క్రియేట్ చేశారు. ఆ సిచ్యువేషన్ ప్రకారం మనుషులందరినీ ఒక చోట చేర్చి వాళ్ళని ఒక ముసుగు తెర కింద కప్పేస్తారు. దాన్ని వెయిల్ ఆఫ్ ఇగ్నోరెన్స్ అంటారు. వెయిల్ ఆఫ్ ఇగ్నోరెన్స్ అంటే ఆ తెర కింద మనుషులు ఉంటే వాళ్ళు వాళ్ళెవరో మర్చిపోతారు. వాళ్ళు మానవులని తెలుసు, మా మనుషుల్లో ఉండే అసమానతలు వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళ పొజిషన్ ఏంటో వాళ్ళకి తెలీదు, వాళ్ళ సామాజిక ఆర్థిక స్థితిగతులు ఏంటో వాళ్ళకి తెలీదు. ఈ వెయిల్ ఆఫ్ ఇగ్నోరెన్స్లో మనుషులకి రేషనాలిటీ ఉంటుంది. అంటే మనుషులు విచక్షణతో ఆలోచిస్తారు. ఏది మంచో ఏది చెడో తెలుసు, ఏది సమానత్వమో ఏది అసమానత్వమో తెలుసు, ప్రపంచంలో జరిగే అన్యాయాలన్నీ తెలుసు, కానీ వాళ్ళెవరో వాళ్ళకి తెలియదు అనమాట. ఈ కండిషన్ ఆయన ఒరిజినల్ పొజిషన్ అన్నాడు. ఈ పొజిషన్లో వాళ్ళని ఒక ప్రశ్న మనం అందరూ అడిగితే సమానత్వం అంటే జస్టిస్ అంటే ఏంటి అని అడిగితే అందరూ కూడా జస్టిస్ అంటే ఫెయిర్నెస్ అని చెప్తారంట. అంటే అందరినీ సమానంగా చూడాలి, ఈక్వల్ ట్రీట్మెంట్ ఇవ్వాలి అందరికీ అని చెప్పి. Equal distribution of primary goods, ప్రపంచంలో హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, హానర్స్ కానీ, టైటిల్స్ కానీ, సర్వీసెస్ కానీ, మనిషికి అవసరమైన డిగ్నిఫైడ్ లైఫ్ సంబంధించినవన్నీ అందరికీ సమానంగా ఉండాలి అని కోరుకుంటారంట. దాంతోపాటు ఈ వెయిల్ ఆఫ్ ఇగ్నోరెన్స్ కింద మనుషులు ఉన్నప్పుడు, వాళ్ళెవరో వాళ్ళకి తెలియనప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మో నిజంగా మేము ప్రపంచంలో ఇప్పుడు ఉన్నట్టే ఉంటే మనం మనమే అన్యాయంగా ఉంటామేమో, మనమే ఫుట్పాత్ మీద పడుకుంటాం అంటే ప్రతి ఒక్కళ్ళు least disadvantage position, least advantage position తీసుకుంటారు. అంటే నాకే అన్యాయం జరుగుతుంది అని చెప్పి భావిస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా జస్టిస్ అంటే ఫెయిర్ అండ్ ఈక్వల్ ట్రీట్మెంట్ అని చెప్తారు. అంటే అందరినీ సమానంగా చూడాలని. అండ్ ఇంకొక ప్రిన్సిపల్ కూడా వాళ్ళు అప్రూవ్ చేస్తారు, దాన్ని డిఫరెన్స్ ప్రిన్సిపల్ అంటాం. డిఫరెన్స్ ప్రిన్సిపల్ అంటే ఈ ప్రపంచంలో ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే అండర్ ప్రివిలేజ్ ఉన్నారో స్టేట్ వాళ్ళని ప్రత్యేకంగా కాపాడొచ్చు, వాళ్ళకి ప్రత్యేకంగా ఉన్నవాడి దగ్గర తీసుకుని పేదవాడికి పంచి పెట్టొచ్చు, వాళ్ళని స్పెషల్గా చూడొచ్చని. ఎవరైతే అండర్ ప్రివిలేజ్డ్ ఉన్నారో వాళ్ళని కూడా స్పెషల్గా చూడొచ్చు అని చెప్తారనమాట. దాన్నే డిఫరెన్స్ ప్రిన్సిపల్ అంటారు. ఈ రాల్స్ థియరీలో డిఫరెన్స్ ప్రిన్సిపలే ఇప్పుడు చాలా రాష్ట్రాలు పాపులిస్ట్ స్కీమ్స్ కోసం అప్లై చేస్తున్నాయి. ఉదాహరణకి కరోనా వచ్చినప్పుడు పేదవాడికి ప్రభుత్వం అందరికీ కూడా డబ్బులు అకౌంట్లో వేసింది, ఉన్నవాడికి వేయలేదు కదా, అదే డిఫరెన్స్ ప్రిన్సిపల్. ఎల్పిజి సబ్సిడీలో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి సబ్సిడీస్ ఇచ్చి రిచ్ వాళ్ళని సబ్సిడీస్ వదులుకోమని గవర్నమెంట్ చెప్పింది, అదే కదా. ఆర్టీఈ యాక్ట్ కింద లేదా ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద అంబానీలు అదానీలు వాళ్ళ పిల్లల్ని పంపించడం వాళ్ళ లేదా వాళ్ళ భోజనాలు చేసుకోరు కదా. సో డిఫరెన్స్ ప్రిన్సిపల్ అనేది ఉన్నవాడి దగ్గర కొంత తీసుకుని లేదా స్టేట్ స్పెషల్గా పేదవాడిని ట్రీట్ చేయొచ్చు, లేదా పేదవాడి కోసం స్టేట్ కొన్ని స్పెషల్ కండిషన్స్ కూడా క్రియేట్ చేయొచ్చు. దానికి కూడా రాల్స్ థియరీ ఆఫ్ జస్టిస్లో అందరూ ఒప్పుకుంటారు ఏకాభిప్రాయంతో. దీన్నే రాల్స్ థియరీ ఆఫ్ జస్టిస్ అంటారు. అంటే మనుషులు వాళ్ళకు వాళ్ళే చూజ్ చేసుకుంటారు జస్టిస్ అంటే ఏంటని. వాళ్ళ మనసులోంచి డైరెక్ట్గా సమాధానాలు వచ్చినప్పుడు వాళ్ళ పొజిషన్లో వాళ్ళు అంటే వాళ్ళ సామాజిక ఆర్థిక పరిస్థితులు ఏంటో వాళ్ళకి తెలియనప్పుడు మనుషులందరూ ఏకాభిప్రాయంతో ఆలోచిస్తారు. మనుషులందరూ చాయిసెస్ ఒకేలాగుంటాయి. అంటే ఇక్కడ మనిషి స్వేచ్ఛగా తన నిర్ణయం తనే తీసుకున్నాడు. దాంతోపాటు ఆ స్వేచ్ఛగా నిర్ణయం తీసుకున్నప్పుడు అందరూ సమానంగా ఉండాలి, అందరికీ సమానత్వం కావాలని కోరుకుంటాడు. దాంతోపాటు ఎవరైతే పేదవాడు ఉన్నారో, ఎవరైతే అండర్ ప్రివిలేజ్ ఉన్నారో వాళ్ళకి కూడా కొంతవరకు స్పెషల్ సపోర్ట్ అందితే తప్పేం లేదు. డిఫరెన్స్ ప్రిన్సిపల్ కూడా అప్రూవ్ చేస్తారనమాట. సో జాన్ రాల్స్ ఈ సంవత్సరానికి ఆయన రాసిన ఆ థియరీ ఆఫ్ జస్టిస్కి యాభై సంవత్సరాలు నిండాయి. స్పెషల్గా మనం ఆయన చెప్పిన డిఫరెన్స్ ప్రిన్సిపల్ని ఇప్పటికి కూడా చాలా దేశాలు పాటిస్తున్నాయి. అండ్ జాన్ రాల్స్ సంబంధించి ఈ సంవత్సరం మనం ఎథిక్స్లో కూడా క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎస్ఎల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, పొలిటికల్ సైన్స్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఈ సబ్జెక్ట్ని పూర్తి స్థాయిలో అందరూ చదువుతారని సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు పర్టికులర్గా ఎస్ఏ రైటింగ్ కోసం కూడా పనికొస్తుందని కోరుకుంటున్నాను.